యేసుక్రీస్తు తల్లి మరియమ్మ జన్మదిన వేడుకలను సెప్టెంబర్ ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తామని కొత్తకోడూరు చర్చి ఫాదర్ లూకాస్ రాజ్ తెలిపారు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన మరియమ్మ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మంగళవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరియమ్మను యేసుక్రీస్తు తల్లిగా తాము పూజిస్తామని, అందులో భాగంగా సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో కొత్తకోడూరులోని చర్చి వద్ద అత్యంత ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తామని తెలిపారు.
వచ్చే నెల సెప్టెంబరు ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మరియ తల్లి జన్మదిన వేడుకలను జరుపుకొనబోతూ ఉన్నాం. ఎనిమిదవ తేదీన మరియ తల్లి జన్మదిన వేడుకలు. ఆ వేడుకలలో భాగంగానే ఈ రోజున మనమందరం కూడా ఇక్కడ చేరి దాని గురించి తెలుసుకోవటానికి, ప్రచురించటానికి ఇక్కడకు మిమ్మలను ఆహ్వానించటము జరిగింది. మామూలుగా ప్రతి ఒక్కరి అపోహ ఏంటంటే మరియ తల్లిని అందరూ కథోలిక క్రైస్తవులు ఒక దేవతగానో లేకపోతే ఇంకేదన్నా కానీ అనుకుంటారు, పూజిస్తారని అంటారు. మరియ తల్లి ఒక తల్లి మాత్రమే, మాకు దేవత కాదు, ఒక తల్లి మాత్రమే. తల్లిగా మేము గౌరవిస్తాము, ఆమెను ప్రార్థన చేసుకుంటాం. ఈ విషయాన్ని తెలపటానికి, రెండోదిగా ఒక తల్లిగా ఆ తల్లి జన్మదిన వేడుకలను జరుపుకోవటానికి మేమందరం కూడా ఎంతో సంతోషిస్తాం, ఎంతో ఆనందిస్తాం. ఆ ఆనందాన్ని ఈరోజు మీ ద్వారా అందరితోటి పంచుకోవటానికి ఇక్కడకు మేము ఆహ్వానించాం. మరియ తల్లి యేసు ప్రభుకి జన్మనిచ్చినటువంటి తల్లి, అది అందరికీ తెలిసినటువంటి విషయం. యేసు ప్రభు శిలువ మీద కొట్టబడి వేలాడుతూ మరియ తల్లిని ఇదిగో మీ తల్లి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్లకు, ముఖ్యంగా ఆయన శిష్యుడైనటువంటి యోహానుకు తెలియజేశారు. అప్పటి నుంచి కూడా మేము మరియ తల్లిని ఒక తల్లిగా అంగీకరిస్తాం. కాబట్టి ఆ తల్లి జన్మదిన వేడుకలను మా తల్లి మాకెంత ముఖ్యమో అదేవిధంగా క్రైస్తవులుగా మరియ తల్లి కూడా మాకందరికీ అంత ముఖ్యం. క్రైస్తవులు అని అనగానే మరియ తల్లి క్రైస్తవులకు మాత్రమే కాదు, ఇక్కడకు చాలామంది ఈ ఈ చర్చిని సందర్శిస్తూ ఉంటారు, ఈ దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. అదేవిధముగా అన్ని భాషలకు కూడా వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి వారందరూ కూడా ఉంటారు. వచ్చి ఒక తల్లిగా ప్రార్థన చేసుకున్నప్పుడు, గౌరవించినప్పుడు ఎంతోమంది ఎన్నో మేలులను పొందుతూ ఉన్నారు. ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటానికి కూడా అది ఒక ముఖ్యమైన కారణం. ప్రార్థించినటువంటి చాలామంది మేలులను పొందుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. కాకపోతే ఈ పండుగ కార్యక్రమాలు ఏంటంటే, ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. పుట్టినరోజు మాత్రము సెప్టెంబరు ఎనిమిదవ తేదీ, కానీ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. ఇరవై తొమ్మిదవ తేదీ ముత్యాలతో పాలెం నుంచి ఊరేగింపుగా జెండాను తీసుకొని వచ్చి ఆవిష్కరించి ఆ రోజు ప్రత్యేక ప్రార్థనలు పెట్టుకుంటాము. ఇంకా ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి. తరువాత ఆరు, ఏడు, ఎనిమిది ముఖ్యమైన రోజులు. ఆ రోజుల్లో అయితే ఉదయం నుంచే ప్రార్థనలు మొదలవుతాయి. ఏడో తేదీ ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి. ఎనిమిదో తేదీ అయితే గంటకొకసారి పూజ ప్రార్థనలు చేస్తూ ఉంటాము. సాయంత్రము తేరుతోటి ఆ ప్రార్థనలను ముగిస్తాం. ప్రతిరోజు కూడా తేరు ప్రదక్షిణ ఉంటుంది. ఆరో తేదీ తేరు ప్రదక్షిణ ముత్యాలతో పాలెం, తరువాత చన్నపల్లి పాలెంలో ఊరేగింపు ఉంటుంది. ఏడవ తేదీ కోడూరులో ఊరేగు ఊరేగింపు ఉంటుంది. కోడూరు ఆ పరిసర గ్రామాలైనటువంటి ఆ గ్రామాల్లో ఊరేగింపు ఉంటుంది. ఎనిమిదవ తేదీ మన గుడి చుట్టూ బయట ఊరేగింపు చేసుకుంటాం. తరువాత ఈ ప్రత్యేక ప్రార్థనలకు కూడా మేమందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. తరువాత ఇక్కడ ఉన్నటువంటి వసతు వసతుల గురించి చెప్పుకోవాలంటే మనం వచ్చిన వాళ్ళందరికీ కూడా త్రాగే నీళ్లను మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టున్నాము. తర్వాత బయట నుంచి కూడా ట్యాంకర్లతోటి నీళ్లు తెప్పిస్తున్నాం అవి తాగటానికి. తర్వాత స్నానానికి వసతులకు ఇక్కడే మనము ఎంట్రన్స్లోనే బాత్రూమ్లు కట్టున్నాము. బయట కొన్ని బాత్రూములు ఉన్నాయి, అవి అయితే అబాండన్ చేసాం. వాటిని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. అవి అబాండన్ చేస్తున్నాము, చాలా రోజుల నుంచి వాడట్లేదు. ఇక్కడున్న బాత్రూమ్స్ మాత్రమే వాడుతున్నాము. అయితే స్నాన గదులు మాత్రం బయట కూడా ఉన్నాయి, స్నానం వరకు ఉన్నాయి బయట. ల్యాబొరేటరీస్ మాత్రం ఇక్కడే ఉన్నాయి. తర్వాత వచ్చిన వాళ్ళకి అందరికీ కూర్చోటానికి కూడా అరుగులు అవన్నీ కూడా కట్టించున్నాము. ఆ రోజున ఎనిమిదవ తేదీ పండగ ముఖ్యమైన రోజు కాబట్టి ఏడో తేదీ నుంచే మొత్తము కూడా మనము శామ్యానాలు వేసి ఉంటాం. వచ్చిన వాళ్ళు ఎండలో కూర్చోకుండా, లేకపోతే వర్షం వస్తున్నా కానీ తడిచే తడుచుకోకుండా, పూర్తిగా తడవకుండా శామ్యానాలు కూడా వేసి పెడతాం ఆ రోజుకి. తర్వాత ఈ ఈ సమయంలో నేను తెలియజేసేయాలనుకున్న ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ అందరి సమక్షంలో మన ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మరియు ఆ రోడ్డు పని చేపిస్తున్నటువంటి కాంట్రాక్టర్ బొమ్మి సురేందర్ గారికి మరియు లోకల్ తెలుగుదేశం లీడరు గంగాధర్ గారికి మీ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియచేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోడ్డు మీకు తెలుసు, ఇంతకుముందు చాలా అధ్వానంగా ఉండింది రోడ్డు. చాలాసార్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి తిరగటము, ఎమ్మెల్యే గారు వీరు కూడా దాన్ని ఒక సీరియస్గా తీసుకొని పరిగణించి, చాలా ముఖ్యమైనదిగా పరిగణించి అసెంబ్లీ వరకు తీసుకెళ్ళి ఆడ మాట్లాడటము, రోడ్డు శాంక్షన్ చేపించటము జరిగింది. తరువాత రోడ్డు కూడా మొదట శాంక్షన్ అయింది చిన్న రోడ్డే, మూడున్నర మీటర్లే. అది చాలదు అని అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని పెంచి ఐదున్నర మీటరు దాన్ని శాంక్షన్ చేపించి పనులు కూడా మొదలుపెట్టారు. పండగ వస్తుంది అని చెప్పి పనులు కూడా మొదలుపెట్టారు. పండగ లోపల ఒక లేయర్ కూడా వేసి దాన్ని స్మూత్గా చేసి వచ్చే ప్రయాణికులకు సౌకర్యంగా ఉండే విధంగా చేస్తాము అని కూడా తెలియజేశారు. కాబట్టి మీ అందరి తరపున కూడా మీ ద్వారా నేను వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచే తెలియచేస్తూ ఉన్నాను.
Rupees forty. Received on PhonePe.
ఆ తరువాత ఇక్కడ లైటింగ్ కూడా సాధ్యమైనంత వరకు మనకు వీలున్నంత దగ్గర నుంచి లైటింగ్ కూడా వేస్తున్నాం. రావటానికి వచ్చేటువంటి జనాలకి సౌకర్యంగా ఉండటానికి రాత్రులు లైటింగ్ వేస్తున్నాం. తర్వాత పార్కింగ్ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు పార్కింగ్ అంతా అక్కడే ఉండేది, కానీ ఇప్పుడు పార్కింగ్ అంతా ఎదురుగా క్లియర్ చేసేసి అన్నీ కూడా వచ్చి దగ్గరగా పార్కింగ్ చేసుకునేటట్టు ఆ సౌకర్యం కూడా చేస్తున్నాం.